నమస్కారం అండి, నేను dr movva srinivas మాట్లాడుతున్నానండి. ఈ మధ్యకాలంలో యువతలో, అంటే యువత అంటే 40 ఏళ్ల వయసు కంటే తక్కువ ఉన్న వాళ్ళలో bp అధికంగా రావడం మనం చూస్తూ ఉన్నాం. సో ఈ యువతలో bp రావడానికి కారణం ఏమిటి అనేటటువంటి అంశాన్ని ఇవాళ మనం పరిశీలిద్దాం. భారతదేశంలో 85 నుండి 86% యొక్క జనాభా 40 ఏళ్ళ కంటే తక్కువ ఉన్నారు. ఇది లేటెస్ట్ స్టాటిస్టిక్స్ మనకు చెప్తున్నాయి. అంటే యువత భారతదేశంలో అత్యధికంగా ఉంది. యువతలో bp ఎక్కువ ఉన్నట్లయితే ప్రపంచంలో అత్యధికమైనటువంటి bp ఉన్న దేశం, ఇప్పుడు దాకా sugar ఉండేది, ఇప్పుడు bp కూడా భారతదేశం అయిపోయింది. దీనికి కారణాలు ఏమిటి అనేటటువంటి అంశాన్ని ఇప్పుడు మనం చూద్దాం. సో యువతలో bp అధికంగా రావడానికి కారణాలు మూడు. ఒకటి, అధిక బరువు, అవసరమైన దానికంటే కూడా శరీరంలో కొవ్వు ఎక్కువగా ఉండడం. రెండవది భయము, ఆందోళన, యాంగ్జైటీ. మూడవది ఆల్కహాల్, అంటే మద్యము అనుకోండి. సో ఈ మూడు కారణాల వల్ల అత్యధిక మందికి bp వస్తుంది. వీటిల్లో కూడా అందరూ ఆల్కహాల్ తాగరు. సో అందరికీ ఎక్కువ మందికి యాంగ్జైటీ ఉంటుంది, అత్యధిక మందికి బరువు ఎక్కువగా ఉంటుంది. ఈ మూడు కామన్ కాజెస్ భారతదేశంలో. ఇవి కాకుండా ఇంకేమన్నా ఉన్నాయి అంటే ఈ మొత్తం అంత ఇందువల్ల వస్తుందా, జబ్బులే లేవా అనొచ్చు పేరు. ఇది ఈ మూడు ముఖ్యమైన కారణాలు. ఇవి తీసివేయగా ఎవరికైతే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్లో స్ట్రాంగ్గా అంటే ఇద్దరికంటే ఎక్కువగా వాళ్ళ ఉన్న పైన వాళ్ళకి తల్లిదండ్రులు, మేనమామలు, బాబాయిలు, పిన్నులు, వీళ్ళ అంటే అమ్మకి అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, నాన్నకి అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, వీళ్ళందరినీ కలుపుకుని ఇద్దరికంటే ఎక్కువ ఎవరికైతే bp ఉంటుందో వాళ్ళకి ఫ్యామిలీలో bp ఉన్నట్టు లెక్క. సో తాతగారికి 60 ఏళ్ళకి bp రావచ్చు, తండ్రికి 40 ఏళ్ళకి bp రావచ్చు, కొడుకు 30 ఏళ్ళకే bp వస్తుంది. సో ఈ bp జీన్ అది తరతరానికి ఇంకా స్ట్రాంగ్ అవుతూ పోతూ ఉంటుంది. ఇది ఒక కారణం. దీన్ని ఫ్యామిలియల్గా వచ్చినటువంటి bp, ప్రైమరీ హైపర్ టెన్షన్ అంటారు. మూడో కేటగిరీ ఏంటి? ఏదో జబ్బు వల్ల bp పెరగడం. కామన్గా కిడ్నీ జబ్బు వల్ల ఈ bp అంటూ వస్తూ ఉంటుంది. కిడ్నీ జబ్బు ఏ వయసు వాళ్ళకైనా రావచ్చు కదా, ఒక్కోసారి పిల్లలకి వస్తుంది దురదృష్టవశాత్తు. అలాగే 10 నుండి 20 ఏళ్ళ వయసు వాళ్ళకి వస్తుంది. ప్రతి వయసులో కూడా కిడ్నీ ప్రాబ్లమ్స్ రావచ్చు. ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, కొంత రకమైన గ్రంథి ప్రాబ్లం వల్ల కానివ్వండి, ఈ రెండు కామనెస్ట్ కాజెస్. సో వీటి వల్ల bp రావచ్చు. ఒక రకంగా అంటే ఇలా అంటే అఫెన్సివ్గా ఉండొచ్చు, కానీ ఒక రకంగా ఇలాంటి bp బెటర్. ఎందుకు? ఆ ప్రైమరీ ప్రాబ్లం మనం ట్రీట్ చేసుకున్నాం అనుకోండి, కిడ్నీ ప్రాబ్లం మనం ట్రీట్ చేసుకున్నాం అనుకోండి, కిడ్నీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, bp కూడా తగ్గిపోతుంది. వంశపారంపర్యంగా bp వచ్చింది మనం చేసేది ఏం లేదు, మిగతా అన్ని నార్మల్గా ఉంటాయి. సో ఇక జీవితాంతం మందులు వేసుకోవాలని చెప్తాం. ఇంతకంటే జబ్బు ఉన్నటువంటి కిడ్నీ అనుకోండి, జబ్బు వల్ల వచ్చినటువంటి bp అనుకోండి, అప్పుడు ఆ జబ్బు ట్రీట్ చేసుకుంటే జబ్బు తగ్గుతుంది, దాంతోపాటుగా దానివల్ల వచ్చినటువంటి bp కూడా మనకి తగ్గిపోతుంది. సో మూడు కారణాలు మనం అనుకున్నాం యువతలో bp రావడానికి కారణాలు. ఒకటి కామన్గా ఉండే మూడు కారణాలు అధిక bp, ఆల్కహాల్, యాంగ్జైటీ, తర్వాత వంశపారంగా వచ్చే bp, తర్వాత ఏదన్నా జబ్బుల వల్ల వచ్చేటువంటి bp. అది తక్కువ మందికి, 10% మందికి మాత్రమే జబ్బుల వల్ల వస్తుంది. bp ఉన్నటువంటి వాళ్ళల్లో 90% మందికి అని చెప్పినటువంటి ముందు కారణాలే అత్యధికంగా మనం చూస్తూ ఉంటాం. సో ఇవి bp కారణాలు మనం చూసాం. సో అన్నిటికంటే వీళ్ళకి మనం చేసేటటువంటి అత్యధిక బెనిఫిట్, అత్యధిక మంచి ఏంటంటే bp పరీక్ష చేయడం. సో bp పరీక్ష చేస్తేనే కదా అసలు bp ఉందో లేదో తెలిసేది వాళ్ళకి. లేదనుకోండి నాకేంటి bp ఏంటి అనుకుంటుంటారు వాడు. ప్రతిరోజు లేకపోతే అట్లీస్ట్ ఆల్టర్నేట్ డేస్, వారానికి 1-2 రోజులు ఆల్కహాల్ తాగుతూ ఉంటాడు. ఆల్కహాల్ వల్ల నాకు bp పెరగచ్చు అనేటటువంటి పాపం వాళ్ళకి తెలియదు. సో ఇది పరీక్ష చేస్తే కానీ తెలియదు, ఏదో కాంప్లికేషన్ వచ్చి తెలుసుకోవడం అనేది వేరే విషయం. సో నా సలహా ఏంటంటే, సో ఎవరైతే ఆల్కహాల్ తాగుతూ ఉంటారో, అధికంగా లావుగా ఉంటారో, ఎక్కువ టెన్షన్ పడిపోతుంటారో వాళ్ళు ఫస్ట్ అసలు bp పరీక్ష చేసుకోండి. లేకపోతే ఆఫీసుల్లో ఈ మధ్య ఈ సాఫ్ట్వేర్ ఆఫీసులు కానివ్వండి, వీటిల్లో పీరియాడికల్గా కనీసం సంవత్సరానికి ఒకసారి అందరికీ మ్యాండేటరీగా ఈ పరీక్షలు చేయించుకోండి అని చెప్తున్నారు. చాలా చాలా మంచిది. ఎందుకంటే అప్పుడు తెలుస్తుంది చాలామందికి, ఒరే నాకు bp ఉంది అని చెప్పేసి. సో ఫస్ట్ bp పరీక్ష చేసుకోండి. ఒకవేళ bp ఎక్కువగా ఉన్నట్లయితే అప్పుడు ఏం చేయాలో అనేది డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్తారు. ఏం చెప్తారు డాక్టర్లు? అందరికీ కూడా bp రావడానికి కామన్ కాజెస్ నేను చెప్పినటువంటి అధిక బరువు కాబట్టి ఫస్ట్ బరువు తగ్గించుకోవాలి, ఆల్కహాల్ ఉంటే ఆల్కహాల్ మానేసేయాలి, యాంగ్జైటీ ఉన్నట్లయితే ముందు యాంగ్జైటీకి ముందు కాస్త ఏమంటారంటే కౌన్సిలింగ్గా చేయడం, లేదంటే మందులు వేసుకోవడం. ఈ అధిక బరువు అంటే మూడు కూడా లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్, మన జీవన శైలి కానివ్వండి, మన దైనందిన జీవితంలో మనం నడుచుకునే విధానం వల్ల వచ్చినటువంటి ఈ ప్రాబ్లమ్స్ వల్ల bp వస్తుంది కాబట్టి లైఫ్ స్టైల్ చేంజెస్ అంటారు. అంటే ఫస్ట్ మనం బరువు తగ్గే ప్రయత్నం చేయడము. బరువు తగ్గడానికి ఎప్పుడు మనం చెప్తూనే ఉన్నాం, బరువు తగ్గట మనం తిండిలో మార్పులు చేసుకోవటం, ప్రతిరోజు వారానికి కనీసం 5-6 రోజుల పాటు వ్యాయామం చేయడం, దీనివల్ల bp చాలా వరకు తగ్గుతుంది. మీరు తగ్గే ప్రతి కిలోకి bp తగ్గడం తగ్గుతూ తగ్గుతూ పోతుంటుంది. ఇన్ఫ్యాక్ట్ మీరు కనుక 1 కిలో బరువు తగ్గినట్లయితే 2-3 మిల్లీమీటర్లు bp తగ్గుతూ పోతుంటుంది. సో మీరు తగ్గే ప్రతి కిలో మీ శరీరానికి అది హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా వ్యాయామం చేసినట్లయితే రక్తనాళాలు అవి ఎప్పుడైతే కుచించుకుపోయి ఉన్నటువంటి డైలైట్ అయి ఉంటాయి. సో అప్పుడు వెంటనే దానిలో bp తగ్గుతుంది. ఎస్పెషల్లీ రన్నింగ్, జాగింగ్, ట్రెడ్మిల్ ఇవి చేసే వాళ్ళకి bp చాలా తక్కువగా ఉంటుంది. సో వ్యాయామం చాలా చాలా ముఖ్యము. సో డైట్, వ్యాయామము కనీసం నెల 2 నెలల పాటు మీకు ఇనీషియల్గా bp పరీక్ష చేసినప్పుడు 160 కంటే ఎక్కువ ఉందనుకోండి, ఫస్ట్ ట్యాబ్లెట్ అనేది మొదలు పెట్టాలి, ఎందుకంటే మరీ ఎక్కువగా ఉంది bp కాబట్టి. సో 160 కంటే తక్కువ ఉన్నట్లయితే నెల 2 నెలల పాటు నేను చెప్పినటువంటి వ్యాయామము, తిండి మార్పిడి సజెస్ట్ చేసి నెల 2 నెలల తర్వాత అప్పుడు మళ్ళీ వాళ్ళు అసెస్ చేసి bp ఎక్కువగా ఉన్నట్లయితే ఇంక ట్యాబ్లెట్ పెట్టడం జరుగుతుంది. ఎందువల్ల అంటే మనకు అర్థమైపోతుంది, ఎందుకంటే వీళ్ళు చేయలేరు, వీళ్ళకి తిండి మార్పిడి వల్ల కాదు, వీళ్ళకి వ్యాయామం చేయడం వీళ్ళ వల్ల కాదు, కాబట్టి ఇక మందులు వేసుకోండి అని చెప్పడం జరుగుతుంది. సో మళ్ళీ చెప్తాను, సో 160 కంటే ఎక్కువ ఉన్నట్లయితే డైరెక్ట్గా ట్యాబ్లెట్ పెట్టడం అనేది అవసరం. ట్యాబ్లెట్తో పాటుగా మీరు ఈ లైఫ్ స్టైల్ మెజర్స్ చేసుకోండి. 160 కంటే తక్కువ ఉంది, 140 కంటే ఎక్కువ ఉంది, 160 కంటే తక్కువ ఉంది అన్నటువంటి ఉన్నప్పుడు లైఫ్ స్టైల్ మెజర్స్ నెల 2 నెలల పాటు మీరు చేసుకోండి. చేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ డాక్టర్ దగ్గర వీళ్ళు అసెస్ it అనమాట. అప్పుడు అసెస్ చేసి ఏం చేస్తారు, ట్యాబ్లెట్ అంటూ మొదలు పెడతారు. అప్పుడు ట్యాబ్లెట్ నాకు వేసుకొని నా వయసులో నాకు bp ఏంటి, నేను ట్యాబ్లెట్ లేకుండా నేను తగ్గించుకుంటాను అని అనుకుని ఇంటికి వెళ్ళి డాక్టర్ ఇచ్చిన ట్యాబ్లెట్లు వేసుకోకుండా, తిండి మార్పిడి చేసుకోకుండా, ఎక్సర్సైజ్ చేద్దాం అనుకుంటూ అనుకుంటూ దాని గురించి గూగుల్లో చదువుతూ, యూట్యూబ్లో చూస్తూ ఇట్లా ఇట్లా ఎక్సర్సైజ్ చేయడం కంటే దాని గురించి రీసెర్చ్ చేయడంలో టైం అంతా వేస్ట్ చేసుకునేటటువంటి వాళ్ళు ఉన్నారనుకోండి, bp అధికంగా ఉన్నట్లయితే ఏమవుతుంది అనేటువంటి కాంప్లికేషన్ చివరిసారిగా నేను చెప్పాలి. ఏమొస్తుంది? 50% మందిలో అధిక bp వల్ల గుండె బలహీనపడుతుంది. 40 నుండి 42% మందికి పక్షవాతం వచ్చే అవకాశం ఉంది. మెదడులో రక్తనాళాలు దెబ్బతిని పక్షవాతం వచ్చే అవకాశం ఉంటుంది. 25% మందికి కిడ్నీ జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. 25% మందికి అన్ని కలిపిగా వేరే వేరే 25% మందికి హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇవన్నీ ప్రాబ్లమ్స్ అన్కంట్రోల్డ్ అధిక bp వల్ల వస్తుంది. కాబట్టి bp కంట్రోల్ చేసుకోవడం తప్పనిసరి. ఏమి చేస్తే తగ్గుతుంది అనేది చూడాలి తప్ప, నేను చెప్పినట్టుగా ఈ వయసులో నాకు bp ఏంటానో, లేకపోతే ఆ డాక్టర్లు అందరూ మందులు రాస్తారు, అందరూ ఇది మెడికల్ మాఫియా, కమర్షియల్ మాఫియా, ఇట్లా ఇట్లా వాళ్ళ మాఫియా వాళ్ళ సంగతి సరే, మన ఆరోగ్యం మనకు బాగుండాలి ఫస్ట్. bp తగ్గడం మనకు ముఖ్యం. సో నేను జిమ్కి వెళ్దాం అనుకుంటున్నాను, జిమ్కి డబ్బులు కట్టే కానీ రోజు నాకు I'm busy, లేకపోతే నాకు ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఇట్లాంటివన్నీ సాకులు మాత్రమే. మీరు ఆరోగ్యంగా ఉంటే మీ ఫ్యామిలీ బాగుంటుంది. కాబట్టి ఇవన్నీ తప్పనిసరిగా చేసి 2 నెలల తర్వాత మళ్ళీ రీఅసెస్ చేసి తగ్గిపోతే సరే, తగ్గకపోతే వీటన్నిటితో పాటుగా ట్యాబ్లెట్లు వేసుకోవడం అనేది అవసరం అని చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. సో యువతలో bp కారణాలు ఏమిటి, ఎలా పరీక్ష చేసుకోవాలి, అంతేకాకుండా ఏ ఏ ట్రీట్మెంట్లు తీసుకోవాలి, వీటన్నిటిని కూడా మీకు చెప్పడం జరిగిందండి. నమస్కారం.